BHAAVATH MEDIA news కి స్వాగతం. శరన్నవరాత్రి ఉత్సవాల అనంతరం ఏఎస్‌రావు నగర్ డివిజన్ పరిధిలో శనివారం అమ్మవారి నిమజ్జన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో వైభవంగా జరిగింది. వివిధ కాలనీల నుండి భక్తులు తీసుకొచ్చిన అమ్మవారి విగ్రహాల్ని మంగళహారతులు చేసి భజన మధ్య నిమజ్జనం చేశారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ఘనంగా వీడ్కోలు పలికారు. పూలు, మంగళ వాయిద్యాలతో ప్రాంతం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా కమలానగర్ అధ్యక్షుడు రాఘవారెడ్డితో పాటుగా CM Rao, CH Manohar Rao, Peddi Naveen, AVR Dattu, V Pentaiah Goud, K Ramachandrarao, P Madhavarao, YN Sudhakar Rao, M Venkatareddy, P Madhusudan Reddy, Srinivas, Sahadev, Sai, Hemalatha, Malka Ramadevi, K Subhashini, AVR Lakshmi, Bojja Renuka, M Ramadevi, Archana Goud, Padma తదితరులు పాల్గొన్నారు.
ఈ అమ్మవారి ఉత్సవాలు మేము ఇది 11వ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకుంటాము, స్వచ్ఛందంగా నిర్వహించుకుంటాము. ఎటువంటి చందాలు కానీ ఎటువంటి బయటికి వెళ్ళి డొనేషన్లు అడగటానికి చేయకుండా మా మహిళా మనులు, మా కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్, మా కమలానగర్ సభ్యులు, కమలానగర్ వాస్తవుల సహకారంతో ఇంత ఘనంగా నిర్వహించుకుంటాము. ఇది 11వ సంవత్సరం. మేము ఈ ప్రొసెషన్ ఈ విధంగా కోలాటం ఎందుకు పెట్టామంటే పబ్లిక్కి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, డ్రమ్స్ లేకుండా, డీజే సౌండ్ లేకుండా, సౌండ్ పొల్యూషన్ లేకుండా, పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వినాయక చవితిలో మేము ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఆ సౌండ్ ప్రకారం ఆ సౌండ్ని అవాయిడ్ చేయడం జరిగింది. చాలామంది అడుగుతుంటారు ఎందుకు సౌండ్ పెడతలేదని, కానీ డబ్బుల గురించి ఆలోచించట్లేదు, పబ్లిక్ కన్వీనియన్స్ గురించి ఈ విధంగా నిర్వహించడం. మా మహిళా మనులు ముఖ్యంగా ఇటువంటి కోలాటం కానీ ఇటువంటి భజన కార్యక్రమాలు కానీ స్వచ్ఛందంగా ఇంత భక్తిపూర్వకంగా ఏ కాలనీలో జరుగుతుంది అనుకోవటం లేదు. నేను ఇది కమలానగర్లో జరుగుతుందని గర్వంగా చెప్తున్నాను. ఈ 11వ సంవత్సరం కన్వీనర్గా నేనేం చెప్తున్నానంటే ఇంత ఘనంగా నిర్వహించడం, ఈ విధంగా భక్తిపూర్వకంగా నిర్వహించడం ఈ కమలానగర్ వాసులకే చెల్లింది, మహిళా మనులకే చెల్లింది అని చెప్తున్నాను. ఇది వారి గొప్పతనం. అమ్మవారి సుకృత వలన, అమ్మవారి దయ వలన వారు ఈ విధంగా నిర్వహిస్తున్నారు. ఇదే విధంగా ముందు ముందు కూడా ఇంకా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ నేను మా మహిళా మండలికి, మా కమలానగర్ వాస్తవులకి, వెల్ఫేర్ అసోసియేషన్కి, ఉత్సవ కమిటీకి అభినందనలు.
నవరాత్రులు చేసుకుంటాము ఎవ్రీ ఇయర్ కమలానగర్, సౌత్ కమలానగర్. మేము ఎవరి దగ్గర కూడా చందా పోము, మా కాలనీని స్వచ్ఛందంగా వచ్చి మేమే వేసుకొని చేసుకుంటాము. మాకు మహిళలు మంచి సపోర్ట్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ మేము ఏ సౌండ్ లేకుండా మంచి బాగా భజనలతో తీసుకువెళ్తాము అమ్మవారిని. ఇదే విధంగా మహిళలు ఇట్లనే సహకరించి ఇదే విధంగా చేసుకొని రేపు ఈ ఇయర్ 11వ సంవత్సరం ఇప్పటికి చేయబట్టి మేము ఇట్లనే కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సౌత్ కమలానగర్లో మన అమ్మవారు 11 సంవత్సరాలు ఇక్కడనే మనము స్థాపిస్తున్నాము. మరి ఈరోజు మనము ప్రతి సంవత్సరం కూడా మనం 9 రోజులు అమ్మవారి పూజ చేస్తున్నాం. ఈసారి అధిక మాసం వల్ల మనకు 13 రోజులు అయింది. మరి ఈరోజు అందరూ కూడా మన అమ్మవారి శోభయాత్రకు కూడా మనం అందరం కూడా లేరు కూడా లేడీస్ కానీ జెంట్స్ కానీ మన కాలనీ వాసులు అందరూ కూడా ఏవి కూడా సాంప్రదాయం పద్ధతిగా మన బాజా బాజాంత్రాలతో ఈరోజు నిమజ్జనం జరుపుతున్నాము. మనం అందరం కూడా చూస్తూ చక్కగా మన మహిళా సోదరులు మనం అందరం కూడా మరి మహిళా వీళ్ళందరూ కూడా చక్కగా సాంప్రదాయంగా పోతున్నాం కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేసుకోవాలని మరి కోరుతూ మరి ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మన కాలనీవాసులందరూ కూడా మరి ఎవరి మళ్ళీ అమ్మవారి ఆశీస్సులతో మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే కంటిన్యూ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.